ఫ్రెండ్స్, ఈ బోటింగ్లో చూడండి, ఓ చిన్న చెట్లు ఉన్నటువంటి తోపులోకి వచ్చాం మేము. ఇక్కడ డిఫరెంట్ స్మెల్ వస్తుంది. ఔషధాలు మొక్కలుంటే ఓ స్మెల్ వస్తుంది, ఆ టైప్ స్మెల్ వస్తుంది. ఎక్స్ట్రీమ్ ఎండ్కి వచ్చాం మేము. See, very beautiful. This is kayak boat. ఈ చెట్టు పక్క నుంచి వెళ్దాము. ఈ చూడండి ఫ్రెండ్స్, చక్కగా వాటర్ ఎంత ప్లెజెంట్గా ఉందో. Good experience. అప్పుడప్పుడు మనం హాలిడే తీసుకొని ట్రిప్ లాగా ఇవన్నీ చేస్తే మైండ్ చాలా ప్లెజెంట్గా రిఫ్రెష్ అవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి అడ్వెంచర్స్ చేయాలి. చూడండి, డిఫరెంట్ దీంట్లోకి వెళ్తూ ఉన్నాం మేము.